నీకు ఈ పిచ్చి కూడా ఉందా దేవకి?
నన్ను దేవకి అని పిలుస్తారే, నా పేరు పార్వతిని మీకు తెలీదా?
పార్వతి? పెళ్లిలో మీ అమ్మా నాన్న నిన్ను దేవకి అని పిలిచినట్టు జ్ఞాపకం?
అమ్మా నాన్న, నేనంత భాగ్యానికి నోచుకోలేదు. మా అమ్మా నాన్న చిన్నప్పుడే చనిపోయారు. మీరిద్దరూ ప్రాణ స్నేహితులు కదా, మా అన్నయ్య మీకు ఎప్పుడు చెప్పలేదా?
అన్నయ్య?
అవును. అలా ఆశ్చర్యపోతారే?
ఏం లేదు, నాతో ఎప్పుడు చెప్పలేదే. ఈ దుస్సంఘటన జరిగినప్పటి నుంచి నాకంతా మతిమరుపుగా ఉంది. నువ్వు పెళ్లిలో నన్ను చూశావా?
ఎలా చూడగలను? పేట్ల మీద పెళ్లి తప్పిపోయి నేను అవమానంతోనూ దుఃఖంతోనూ కృంగిపోయి ఏ నూతులోనూ గోతులోనూ పడి చద్దామనుకుంటుంటే దేవుళ్లాగా మీరు అడ్డుపడి నన్ను పెళ్ళాడారు.
అయితే నా పేరు కూడా నీకు తెలియలేదన్నమాట.
ఇప్పుడు తెలుసుకున్నాను.
రా వేణు, నూరేళ్ళు ఆయుర్దాయం నీకు. నీకోసమే బయలుదేరాను.
ఎందుకు?
ఏం లేదు, కర్మాంతరాలేమో తీరిపోయినాయి. ఏదో ముహూర్తం చూసుకుని ఆ రవ్వంత కొరత తీర్చేసుకుంటే బాగుంటుందని.
ఆ అమ్మాయి నా భార్య కాదు మామయ్య. ఈ విషయం చెప్పడానికే నీ దగ్గరికి వచ్చాను.
ఏమిటి, నీ భార్య కాదు?
ముమ్మాటికి కాదు. ఈ పెళ్లి నాకు ఇష్టం లేనిదవడం వల్ల నేను నా భార్యను కూడా చూడలేదు. ఆ ప్రమాదంలో నేను లేచి చూచేసరికి పెళ్లి కూతురు దుస్తుల్లో స్పృహ తప్పిపడి ఉన్న ఈ అమ్మాయిని చూచి నా భార్య అనుకున్నాను. ఈమె పేరు పార్వతి, నా భార్య పేరు దేవకి. నా భార్యకు తల్లి తండ్రి తప్ప మరెవ్వరూ లేరు. ఈమెకు ఒక అన్న తప్ప తల్లి తండ్రి ఎవ్వరూ లేరట.
అయితే ఆ అమ్మాయికి భర్త పేరైనా తెలియదు?
తెలియదు, కనీసం భర్తగారి ముఖమైనా చూడలేదట.
అయితే గట్టి చిక్కే వచ్చిందే. ఈ నిజం తెలిస్తే ఆ అమ్మాయి గతి కాను.
అదే నాకు భయంగా ఉంది. ఇప్పుడు నిజం బయటపడి అవమానంతో ఆ అమ్మాయి ఏ నూతులోనూ గోతులోనూ పడితే ఆ పాపం మనకు చుట్టుకుంటుంది.
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు?
ఇది పల్లెటూరు, ఇక్కడ నిజం దాచడం చాలా కష్టం. అందుకని నువ్వు నాకు ఉపకారం చేయాలి మావయ్య.
చెప్పు బాబు, నువ్వు ఏం చెయ్యమంటే చేస్తాను.
మద్రాసులో నాకు ఇల్లుంది. నువ్వు సకుటుంబంగా బయలుదేరి పార్వతిని కూడా వెంట తీసుకుని మద్రాసు చేరాలి.
నేనా?
అవును, మీ ఖర్చులన్నీ కూడా నేనే భరిస్తాను. మీ మహేష్ ఉద్యోగ విషయంలో కూడా నేను ఉత్తరం రాసిస్తాను. ఈలోగా నేను బయలుదేరి పార్వతి బంధువులు ఎవరో, భర్త ఎవరో, ఎక్కడున్నారో తెలుసుకుని వెంటనే మద్రాసు వస్తాను. అన్నట్టు ఈ నిజం మీ సరోజా మహేశాలకు కూడా తెలియకూడదు.
సరే, నువ్వు ఇంత చెప్పాలా?
ఇవాళే ప్రయాణం.
సరే.
నాన్న, దగ్గరుండి సామాన్లన్నీ పట్టించుకురండి. పార్వతి, ఈ ఇల్లు చాలా బాగుంది కదూ? ఓ పోనీలే, ఈ ఇంటికి వచ్చిన అదృష్టాన్నైనా మా వారికి ఉద్యోగం అయితే అదే పదివేలు.
ఇదేనండి వాళ్ళ ఇల్లు. అన్నా చెల్లెలే ఉండేవాళ్ళండి. వాళ్ళకి కావలసిన వాళ్ళు ఎవరూ ఈ ఊళ్ళో లేరండి.
అయితే ఆ అమ్మాయి భర్త పేరు ఊరైనా తెలుసా మీకు?
ఆయన పేరు శేఖర్, డాక్టర్ గారండి, విశాఖపట్నం.
విశాఖపట్నమా? ఏమండి, డాక్టర్ శేఖర్ గారి ఇల్లు ఎక్కడో మీకు తెలుసా అండి?
శేఖర్ గారా? కాస్త ముందుకెళ్ళి అడగండి.
Thanks. నమస్కారం. డాక్టర్ గారు ఉన్నారమ్మా?
మా అబ్బాయ మద్రాసు వెళ్ళాడు. మీరెవరు?
డాక్టర్ గారు తెలుసులేండి.
అలాగా, కూర్చోండి.
ఏం లేదు, మా ఊరు అమ్మాయినే కదూ వివాహం చేసుకుంది.
మావాడా?
మా వాడికి ఇంకా పెళ్ళే కాలేదు.
మీకు చెప్పలేదేమో, ఆ పెళ్లి ఆయన అకస్మాత్తుగా చేసుకున్నారు.
చాలండి, మా వాడు నాతో చెప్పకుండా దాచవలసిన కర్మమే. మూడు సంవత్సరాలుగా వాడి ఇష్టం వచ్చిన పిల్లని పెళ్లి చేసుకోమని నేను పోరెడుతున్నాను. వాడికి పెళ్ళయిందంటే నేను బ్రహ్మానందపడను. మీరు అనుకున్న డాక్టర్ ఎవరో గాని మావాడు మాత్రం కాదు.
ఓ, ఇంకెవరైనా శేఖరని కానీ శేఖరరావు గారిని కానీ ఉన్నారండి?
ఏమో ఉంటే ఉండొచ్చు, నాకేం తెలుసు. తెలిసిన వాళ్ళు ఎవరైనా భోగట్టా చేయండి. వచ్చావా చంద్రం?
వచ్చానమ్మా.
వెళ్ళిన పని అయిందా నాయనా? మర్చాను, ఇప్పుడే నీ మాట వచ్చింది.
ఏమిటమ్మా?
ఎవరో ఒక అబ్బాయి వచ్చి డాక్టర్ శేఖరం గారు ఉన్నారా అని అడిగాడు. ఎందుకు అంటే మా ఊరి పిల్లనే ఆయన పెళ్లి చేసుకున్నారు, చూసిపోదామని వచ్చాను అన్నాడు. చాలు చాలే, మా వాడికి ఇంకా పెళ్ళే కాలేదు, ఇంకే డాక్టరో పొమ్మన్నాను. అది పోనీ కానీ ఉండు నాయన, కాఫీ తీసుకొస్తా.
అమ్మా!
ఏ నాయనా?
నిజమేనమ్మా, ఆ నిర్భాగ్యపు డాక్టర్ని నేనేనమ్మా.
నువ్వా?
క్షమించమ్మా, ఈ స్నేహితుడు చెల్లెలు తలవని తలంపుగా పెళ్లి చేసుకోవలసి వచ్చింది. వాళ్ళని తీసుకొస్తుండగా రైలు ప్రమాదంలో అన్నా చెల్లెలు ఇద్దరు చచ్చిపోయారమ్మా, చచ్చిపోయారు. అందుకే నీకు చెప్పలేకపోయాను, క్షమించమ్మా.
ఊరుకో నాయనా, ఊరుకో. వాళ్ళ కాలం చెల్లింది, వాళ్ళు పోయారు. ఇప్పుడు విచారించి మాత్రం చేయగలిగిందే ఉంది. జరిగిందేదో మర్చిపో.
మరచిపోవటం అంత సులభం కాదమ్మా. అమ్మా, గాయం మానినా మచ్చ మానుతుందా?
బాగుంది, చచ్చిన వాళ్ళతో మనం కూడా చస్తావా ఏ? నాయనా చంద్రం, నువ్వు అలా మనసు పాడు చేసుకో. మా నాయన కదూ. నా మాట విని ఇంకో పెళ్లి చేసుకొని హాయిగా ఉండు.
ఇంకో పెళ్ళ వద్దమ్మా, వద్దు.
అయితే సన్యసిస్తావా? ఈ మాత్రం నా మాట వినని కాడికి నేను ఇంట్లో ఉండి మాత్రం ఏం ప్రయోజనం? నా దారి నేను ఏ కాశీయో రామేశ్వరమో పోతాను.
అమ్మా!
మీ ఆయనకు ఉద్యోగం దొరికిందని ఎంత సంతోషం.
నిజమే పార్వతి, ఇదివరకు మా ఆయనకు ఉద్యోగం లేదని మా నాన్న ఎప్పుడూ తగు వేసుకునేవాడు. ఇప్పుడు ఏ తగువులు లేకుండా ఉంటే సంతోషం కదూ.
మీ ఆయన వచ్చారు.